Bharat today twenty four into seven news కి స్వాగతం. వరంగల్ సభలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రెడ్డిలను కించపరుస్తూ మాట్లాడిన మాటలకు నిరసనగా బెజ్జంకి మండలం జేఏసీ అధ్యక్షుడు ముకిస్సా తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం మల్లన్నకు మంచి బుద్ధినివ్వాలని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. భారత రాజ్యాంగంపై అవగాహన లేని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇప్పటికైనా తీరు మార్చుకోవాలని హెచ్చరించారు.
రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. జై రెడ్డి, జై రెడ్డి. బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న ప్రత్యేకించి రెడ్డిల మీదనే మాట్లాడడం జరిగింది. రెడ్డిలో మేము ఎవరికి వ్యతిరేకం కాదు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ. ఇప్పుడు కాదు, మా తాతలు తండ్రులు అప్పటి నుంచి కూడా అందరితో సమైక్యంగా వండుకుంటూ అందరితో మంచితనంగా మెదులుకుంటున్నాం మేము రెడ్డిలము. నీ లెక్క పూటకో మాట రోజో మాట మాట్లాడుకుంటూ చిల్లర వేషాలు వేసే గుణం మాది కాదు. ఒకప్పుడు నువ్వు పైసలు లేవన్నా సెల్ ఫోన్లలో పైసలు కొట్టు అన్నోని ఇవాళ అదే మన ఎమ్మెల్సీ ఎలక్షన్ నిలబడ్డప్పుడు రెడ్డిలు నాకు ఓట్లు అవసరం లేదని చెప్తే అయిపోదు కదా. ఒడ్డెక్కిన కోటి ఒడ్డు ఒడ్డెక్కిన బోడమల్లన్న ఒడ్డు బోడమల్లన్న చందనంగా ఉంది నీ వ్యవహారం. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. తీన్మార్ మల్లన్న నీవు చేసుకుంటే చేసుకో, నీ బీసీల ఐక్యత అన్నావు, నువ్వు చేసుకో, మేము అద్దంటలేము. కానీ మా రెడ్డిలను వ్యతిరేకించుకుంటూ ఎట్లా పడితే అట్లా తిట్టుడు బంద్ చేయి మొదలు. జాగ్రత్త తీన్మార్ మల్లన్న. ఇంకొకసారి మళ్ళీ మాట్లాడినామనుకో, నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఇట్లా మాట్లాడడం తగదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు నువ్వు, ముఖ్యమంత్రి గారు వాళ్ళ అధిష్టానం వెంటనే నిర్ణయం తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటూ.
ఎందుకంటే నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, ఒక ఎక్కువ సభలో పెద్దల సభలో ఉండి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మీరు అనుచితంగా మాట్లాడడం సరి అయింది కాదు అని హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి మాటలు కనుక రిపీట్ అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని కూడా కోరుతున్నాం. ఇలాంటి వాళ్ళను, ఒక జాతిని కించపరిచే విధంగా మాట్లాడే వాళ్ళని సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చీడ పురుగులు. వీళ్ళు ఒక ఎమ్మెల్సీగా ఉండి రాజకీయాల్లో ఉండి తన రాజకీయ లబ్ధి కోసం ఒక జాతిని ఎగతాళి చేయడం రాజ్యాంగబద్ధంగా కూడా సరైనది కాదు. రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగం మీద అవగాహన లేనటువంటి వలన ఇష్టమైనట్టుగా మాట్లాడితే సరిగా ఉండదు. మేము తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటాం, లేదంటే ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం వస్తుంది. చాలా ఘోరంగా అన్ని పరిస్థితి వస్తుంది. మల్లన్న గారు ఇంకొకసారి ఇలాంటి నోరు జారేటువంటి పరిస్థితి చేయకూడదని మనవి చేస్తూ దీనికి.